ప్రతి ఒక్క నిరుపేద కూడా పథకం వచ్చింది అంటే ఆ వాలంటీరు ఆ అర్హతలు అర్హులైన ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి మీకు అర్హతకు సంబంధించి అది పేదలందరికీ కానీ,
అదిగో వచ్చాడు చూడు అన్న, అడిగో అన్న వచ్చాడు చూడు,
అడుగో వచ్చాడన్నా అడుగో,
అదిగో అన్న వచ్చాడు చూడు.
ప్రతి ఒక్కళ్ళకి కూడా అది పేదల పేదలందరికీ ఇల్లు కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, చేదోడు కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, జేవీడీ కానీ, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మన వెనుకబడిన వెనకబడిన ప్రతి పేదవాడు కూడా ఎదిగి రావాలనే మనస్తత్వంతో ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడన్న.
ఇంటికి రెండు లక్షలు మూడు లక్షలు.
ఆయన తన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన తెలుసుకున్న అనుభవం, ఆ అనుభవాలలో నుంచి పుట్టిన వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థని ఇంకా దృఢత్వం చేయడానికి, వాళ్ళ ఆత్మధైర్యాన్ని నింపడానికి ఈ వాలంటీర్ల వందనం అనే కార్యక్రమం ప్రోగ్రాన్ని కొత్తగా
ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో వాలంటీర్ల చేత వ్యభిచారం చేపిస్తున్నారని చెప్పేసి వాలంటీర్లు అసభ్యంగా మాట్లాడి దీన్ని ఎలా చూడొచ్చు?
అదే జగన్ జనసేన, అదే టీడీపీ అలాంటి వ్యక్తుల దగ్గర కూడా మేము పథకాలు తీసుకువెళ్ళి వాళ్ళకి ఆ పెద పథకాలు అనేవి ఇప్పించి వాళ్ళ చేత శభాష్ అనిపించుకున్న రోజులు కూడా ఉన్నాయి మాకు. ఎందుకంటే నేనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం. నా క్లస్టర్లోనే నేను మంచాల చేబ్రోలు మండలం గుంటూరు జిల్లాకి సంబంధించి మంచాల ఎయిట్ క్లస్టర్కి సంబంధించిన వాలంటీర్ని నేను. అక్కడ నా క్లస్టర్లో వైఎస్ఆర్సీపీ కన్నా కూడా జనసేన టీడీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి పేదలందరికి ఇల్లు కానీ, మరి వాళ్ళకి విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, తోడు కానీ, ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను అందజేశా.
సరే, టీడీపీ అధికారంలోకి వచ్చి వాలంటీర్ వ్యవస్థను తీసేస్తా ఉంటున్నారు. అసలు టీడీపీ అధికారంలోకి వచ్చిందంటారా?
ఇదే పద్ధతి, ఇదే ప్రణాళికలో గనక ఈయనే కనుక వెళితే టీడీపీయే కాదన్నా జనసేన కూడా రాదు, ఏ పార్టీ రాదు. ఇలా దగ్గరుండి ప్రజల యోగక్షేమాలు కోరుకునే సీఎంఏ కావాలనుకుంటారు కానీ మేము చేస్తాం, మేము వచ్చి చూస్తాం అనే వాళ్ళు ఎవరో రారు. ఏదైనా మంచిని బట్టే జనం నడుస్తారు, చెడును బట్టి నడవరు. అందుకే ఈ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థను నిర్మి నిర్మించిన వ్యక్తి ఇంత గొప్పగా వాళ్ళందరినీ ఆదుకొని వాళ్ళకు బాట చూపించి నేను ఉన్నాను అనే వ్యక్తిత్వాన్ని నిరూపించుకుంటున్నాడు ఆయన. అలాగే అందరూ కూడా మళ్ళీ ఈయన్నే, ఈ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలనే వ్యక్తిత్వం ఎక్కువగా వీళ్ళకి కనపడుతుంది. లేకపోతే ఇది జరగదు. ప్రతి ఒక్క పథకం అనేది కూడా గడప గడపకి గడప గడపకి తలుపు తట్టి మరీ పంపిస్తున్నాడు.